హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చాలా బాగుందని చెప్పి చాలామంది అంటున్నారు. మీ సపోర్టింగ్ వల్లే మనము ఒక 3000 సబ్స్క్రైబర్ దాకా అయితే అయ్యాము. సో మీ సపోర్టింగ్కి చాలా ధన్యవాదాలండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే మనం ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాము. ప్రతిరోజు ఒక కొత్త సమాచారం చెప్తూ ఉంటాను. ప్రజెంట్ ఏంటంటే ఈరోజు టాపిక్ వచ్చేసి వాతావరణ సూచనలు అండి. అంటే ఎలాగంటే మనకి ఢిల్లీ, హైదరాబాద్లో కొన్ని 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 పలు ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. మనకి వర్షాలు కురవడం వల్ల ఇక్కడ ప్రజెంట్ ఏపీలో సూచనలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. ఇంత ఎండలో కూడా 30-40 ఎండ డిగ్రీస్లో కూడా మనకి చలి వాతావరణానికి చలి ఎలాగుంది, డైలీ మనకి ఫుల్ చలిగా ఉంది. ఎర్లీ మార్నింగ్ చూస్తుంటే మా యొక్క ఏరియా తెలంగాణలో చాలా చలిగా అయితే ఉన్నది. సో దానివల్ల మనకి బొప్పాయికి చాలా నష్టాలు వస్తాయి, చాలా చాలా నష్టాలు వస్తాయి. కారణం ఏంటంటే వైరస్ తెగులు ఎక్కువగా వస్తుంది. వైరస్ రావడం వల్ల మనకి ఏంటంటే మనం అనుకున్న విధంగా పంట సాగు రాదు. 100% మీకు ఎక్కడ దాకా ఉందో పంట సాగు అనేది అక్కడ దాకా ఉండిపోద్ది. సో నేను చెప్పబోయే కారణం ఏంటంటే వైరస్ రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి, ఈ చలి వాతావరణం నుంచి మనం ఎలా బయటపడాలి. ఆ చలి వాతావరణం ఉన్నప్పుడు అంటే అక్కడ వర్షం వచ్చినప్పుడు మనకి ఇక్కడ చలి వాతావరణం కనిపిస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఎక్కువగా చాలామంది రైతులు వచ్చేసి సాయిల్ని బట్టి కాకుండా నీళ్ళు పారిస్తూ ఉంటారు. సాయిల్ని బట్టి కూడా మనం వాటర్ అనేది ఇవ్వాలి తగినంత. రెడ్ సాయిల్ అయితే తగినంత వాటర్ ఇవ్వండి. అంటే రెడ్ సాయిల్ అంటే మనకి కొన్ని రెడ్ సాయిల్ కూడా 2-3 తేడాలు ఉంటాయి, రకాలు ఉంటుంది. ఆ యొక్క దుబ్బా అని చెప్పేసి, రాళ్ళ రెడ్ సాయిల్ అని చెప్పేసి 2-3 రకాలు ఉంటుంది. సాయిల్ని బట్టి వాటర్ ఇవ్వండి. బ్లాక్ సాయిల్ అయితే జాగ్రత్త, ఎవరైతే బ్లాక్ సాయిల్ ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ చలి వాతావరణానికి వాళ్ళ బ్లాక్ సాయిల్కే ఎక్కువ వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే బ్లాక్ సాయిల్ అయితే ఉన్నారో వాళ్ళు తగినంత ఎక్కువ పొడిగా అయితే ఉంచండి, ఎక్కువ వాటర్ ఇవ్వకండి. వాటర్ ఉంచడం వల్ల మనకి ఇప్పుడు ఏంటంటే చాలా నష్టాలు వస్తాయి. ఇప్పుడు అందరూ అనుకుంటారుగా అంతకుముందు వైరస్ రాదు, ఇప్పుడు ఎందుకు వైరస్ వస్తుంది అనుకుంటారు. కానీ బట్ మీరు మీ పంట మీరు ఒకసారి ట్రై చేసుకోండి, కంపల్సరీ వైరస్ అయితే ఉంటుంది, 100% వైరస్ ఉంటుంది. సో కారణం ఏంటంటే చలి వాతావరణానికి మనకి ఇప్పుడు చలిగా ఎక్కువ ఉండడం వల్ల ఆకులు ముడిచిపోవడము, ఎండ ఎక్కువ ఉంటే మనకి వైరస్ అనేది అంత రాదు. అయితే నెంబర్ 1 అదైతే వైరస్ రాదు. ఎండ ఎక్కడ మనకి తగ్గుతూ ఉంటుందో అప్పుడు మనకి ఆకుల్లో ఉన్న ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే కొత్త చిగురు అనేది, కొత్త ఇగురు అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం కింద అడుగు మందులు వేస్తుంటాం, పైన పిచికా చేస్తూ ఉంటాం. సో దానివల్ల అంటే పైన హ్యూమిడిటీ పవర్ పెరగడం వల్ల మనకి వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కొన్ని మందులు ఉన్నాయి మనకి, జాస్టెడ్ ఉంది, పావనపుత్ర ఉంది, జిన్ని ఉంది, ఇలాంటి మందులు ఉన్నాయి. కాకపోతే అంటే మనకు రాకుండా మనం ముందు ముందు కాపాడుకోవాలి. సో మీ నేలను బట్టి అయితే వాటర్ అయితే ఇవ్వాలి 100% అదైతే. ఇంకోటి అంటే అడుగు మందులు కటింగ్ అవిన వెంటనే ఇప్పుడు మనకి ఎన్ని బొప్పాయి ఉందండి, ఢిల్లీ కటింగ్ మనం పెడతాము. సో ఢిల్లీ కటింగ్ పెట్టినప్పుడు ఏంటంటే ఈ రౌండ్ సరౌండింగ్ మొత్తం కూడా 10 కాయలకు వస్తారు. 10 కాయలకు వచ్చిన వెంటనే మనం అడుగు బందు వేసేస్తాం. అంటే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఎకరానికి 2-3 కట్టలు వేస్తారు. కొంతమంది ఏంటంటే ఎకరానికి 10-15 కట్టలు కూడా ఇస్తారు. ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళు మనం ఏం చేయలేం కదా. వాళ్ళు ఏంటంటే ఎంత వేస్తే అంత క్రాప్ వస్తుందని చెప్పేసి వాళ్ళు కొంచెం కాన్సెప్ట్ అనేది ఉంటుంది వాళ్ళకి. సో కొంతమంది ఏం చేస్తారు, ఎకరానికి 1-2 బ్యాగ్ కట్టలు వేస్తారు, అంటే 1-2 బ్యాగులు వేస్తారు. కొంతమంది డ్రిప్ ఇరిగేషన్కి ప్రతి 3 రోజులు కానీ ప్రతి 5 డేస్ కానీ ఇస్తుంటారు. ఎందుకంటే మనకి ఈ టైంకి 10 నెలలు బొప్పాయి పంట దాటిపోతే మీరు ఎంత మంది ఇచ్చినా తీసుకుంటుందండి, తీసుకుంటే 100%. నేను తీసుకోను అని చెప్పేసి బొప్పాయి ఏనాడు చెప్పదు. ఎందుకంటే చిన్నప్పుడు అయితే మొక్క అయితే వేర్లు ప్రాబ్లం ఉంటుంది చెప్పి మనం అనుకోవచ్చు. సో ఇప్పుడు అలా కాదు, ఎంత మంది ఇచ్చినా మనం తీసుకుంటుంది. లిమిట్ ప్రకారం ఇవ్వండి, ఎక్కువగా ఇవ్వకండి. అలాగే ఏది పడితే అది ఇవ్వకండి, మొక్కకి ఏది కావాలో అదే ఇవ్వండి. ఎందుకంటే మొక్క ఇప్పుడు ఈ సైజు ఈ కాయలు ఉన్నాయి మనకి, ఈ కాయలకి ఏది కావాలో అదే ఇవ్వండి, అంతేకాని ఈ కాయలకి ఇవ్వకండి. ఎప్పటికైనా సరే ఈ కాయలకే ఇవ్వండి. ఈ కాయకి ఇస్తేనే మనకి లాభం ఉంటుంది, ఈ కాయలకి ఇస్తే లాభం అనేది ఉండదు. ఎందుకంటే మనకి కావాల్సింది ఈ కాయలు కటింగ్ కావాలి కాబట్టి ఈ కాయలకి ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తెంపినాక మళ్ళీ మనం ఇస్తాం కాబట్టి ఈ కాయలకి వెళ్ళడం జరుగుతుంది. సో కొన్ని కొన్ని మీరు ట్రిప్స్ అనేది తెలుసుకోవాలి కంపల్సరీ. తెలియకుండా మనం వాడితే అది మన పంట అనేది ఆదాయం అనేది రాదు. సో రాదు <clears throat> చెప్తున్నాను, నేను చెప్తున్నాను కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు, వేరేలో చూస్తున్నారు. కాకపోతే నేను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చూసేవాళ్ళు ఎక్కువగాని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీ వంతు మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే ఫోన్ కింద నా వీడియోస్ కింద సింబల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ సింబల్ చెప్పి అది క్లిక్ చేయండి చాలండి. మీరు చేసే నాకు ఒక హెల్ప్ ఏంటంటే అదొకటే హెల్ప్. చూస్తున్నారు ప్రతి ఒక్కరు మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక కొత్త విషయం తెలుసుకోవాలి అనుకుంటే, చెప్పాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేక రైతుకి ఎంత హెల్ప్ చేసినా కూడా వాళ్ళు వాళ్ళకంటే స్వార్థం చూసుకుంటున్నారు. మన కోసం కూడా కొంచెం గుర్తిస్తే చాలా బాగుంటుంది నేను అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం నేను ఎంతో ఇంత ఎండలో కూడా కష్టపడుతున్నాను కదా, నేనేదో నా సంతోషం కోసం కాదు కదా, మీకోసం ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ముందుగానే తెలియజేస్తున్నాను కదా.
సార్ ఇప్పుడు ఓకే, వాతావరణం బాగలేదు అంటున్నారు కదా, వర్షం పడితే బొప్పాయికి వచ్చే నష్టం ఏంటి?
ఇప్పుడు ఎండాకాలం ఏంటంటే చెడు వానలు ఎక్కువ వస్తుంది, రాళ్ళ వాన అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం కదా. ఎక్కువ మనకి 6-7 నెలల తర్వాత పంట కాపాడుకోవడం చూసుకుంటాం మనము. 7 నెలల తర్వాత నుంచి ఒక 3 నెలలు ఏంటంటే కాయలు అమ్ముకోవడము, 2 నెలల దాకా కాయలు మంచి ప్రతి నెలకు 2 కటింగ్లు అవుతూ ఉంటుంది. ఢిల్లీ కటింగ్ వచ్చేసి లోకల్ చాలా వరకు అవుతూ ఉంటుంది మనకి. సో అది లోకల్ అనే పెద్ద సమస్య కాదు. ఢిల్లీ అయితే 2-3 కటింగ్ అయిన తర్వాత మనకి కంపల్సరీ చెడు వాన వస్తుంది. చెడు వాన వచ్చిందనుకో రాళ్ళ వర్షం పడుతుంది. మీకు తెలుసు కదా, రాళ్ళ వర్షం పడితే జరిగే నష్టం ఏంటంటే చాలా పూర్తిగా రైతు అక్కడే నష్టపోతారు, రూపాయి కూడా ఇన్కమ్ రాదు. సో దేనికంటే మనకి రాళ్ళు పడి మనకి వర్షం ఎక్కువ పడదు, రాళ్ళు అనేది పడుతూ ఉంటుంది. ఆ రాళ్ళ వర్షం చెడు వానలకి రాళ్ళు పడి కాయల మీద రాళ్ళు పడడం వల్ల మంచు రాళ్ళు ఉంటాయి మనకి, రాయి పడి ఇక్కడ పుండు మాదిరి అవుతుంది మనకి. సో ఆ పుండు మాదిరి అయినప్పుడు ఆ ఫస్ట్ పడే రాయి చిన్న హోల్ ఉంటుంది మనకి, రాయికి కాయ మొత్తం డ్యామేజ్ అయ్యి మనకి ఆ కాయ తెంపరు, ఎవరు కూడా తీసుకోరు, సేల్ ఉండదు, అమ్ముడు పోదు అది. సో దానివల్ల ఏంటంటే రాళ్ళ వర్షం రాకముందు ఎంత వీలుంటే అంత వీలుగా ఎక్కువ షెడ్యూల్ ఫాలో అయ్యి కటింగ్ చేసుకుంటే మంచిది. అదొక కాన్సెప్ట్. ఇంకోటి అంటే షెడ్యూల్ రాని వాళ్ళు ఉంటారు, అంటే లేట్గా ప్రాసెస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. సో వాళ్ళు ఏం చేయాలంటే ఆకులు ఎక్కువగా ఉండాలి మనకి. సో ఇలా ఆకులు ఉంటే మనకి వర్షాలు పడినప్పుడైనా సరే పంటను కాపాడుకోవచ్చు. నిజమా కదా? వర్షాలు మనకు పడినప్పుడు, రాళ్ళ వర్షం పడినప్పుడు ఈ యొక్క ఆకులు మనకి చాలా సపోర్టింగ్ ఉంటుంది. ఈ ఆకులు ఏంటంటే వర్షం పడినప్పుడు ఈ కాయ మీద రానియకుండా సపోర్ట్ చేస్తుంది. ఆకులు లేని వాళ్ళ పరిస్థితి అంటే మీరు అడగాలి ఇలాంటి క్వశ్చన్స్. ఆకులు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ మీ ఉండొచ్చు కాన్సెప్ట్ అనేది. సో వాళ్ళు ఏం చేయాలంటే మనకి ఆకులు లేనప్పుడు ఏం చేయాలంటే కాయలు ఉంటాయి. సో ఇలా మనం చూపించండి ఒకసారి, ఇలా కాయలు ఉంటుంది. వీటికి దీనికి చాలా వరకు తక్కువ ఆకులు తక్కువ ఉన్నాయి. తక్కువ మనం ఏం చేయాలంటే గ్రీన్ మ్యాట్ కానివ్వండి, గోను బస్తా, ప్లాస్టిక్ బస్తా, ఏదైనా సరే ఒక కవచం లాంటిది మనకి ఒక బస్తా మాదిరిగా ఇలా కట్టుకోవాలి మనం. అదే మీకు క్లారిటీ కనిపిస్తుందా? కట్టుకోవాలి. గోను మాదిరిగా, గోను సంచి మాదిరిగా అయినా సరే, బస్తా అయినా సరే ఏదో ఒకటి మనము ఖర్చు ఎంతో ఉండదండి. బయట మార్కెట్లో సంతలో అయినా సరే ఎక్కడైనా సరే దొరికింది మనకి. ఒక చీరో ఏదో చీరో ఏదో ఒకటి ఉంటుంది మన క్లాత్, ఏదో ఒక పర్పస్ మనము. సో అలాంటివి మనము బస్తా, గోను బస్తా అయితే చాలా మంచిగా ఉంటుంది. సో అది వేసుకోవడం మనకి ఏంటంటే ఎటువంటి రాళ్ళు వర్షం పడ్డా కూడా మనకి కాయలకి డ్యామేజ్ లేకుండా ఉంటుంది. సో ఈ సంవత్సరం రేటు చాలా విపరీతంగా అయితే ఉండే అవకాశం ఉంటుంది. చాలా వరకు తక్కువగా వేశారు బొప్పాయి సాగు అనేది. తక్కువ వేయడం వల్ల డిమాండ్ అనేది ఎక్కువ పెరిగింది. వేసిన వాళ్ళకు కూడా చాలా వరకు చెడు వానలు స్టార్టింగ్లో పడడం వల్ల, అంటే వర్షం జూన్ జూలైలో వర్షాలు ఎక్కువ పడడం వల్ల వైరస్ వచ్చి దున్నేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు సరైన షెడ్యూల్ మందు వాడుకోకపోవడం వల్ల, పిచ్చిగా చేయకపోవడం వల్ల వైరస్ వచ్చి దున్నేశారు వాళ్ళు చాలామంది. సో తెలియకపోవడం వల్ల ఇంకోటి ఏంటంటే వాళ్ళు సరిగా ఫాలో అవ్వకూడదు దున్నేశారు చాలామంది. ఇంకా వర్షాలు పడి ఎక్కువగా మనకి చెట్టు బలహీన అయిపోవడము, కాయలు మనం అనుకున్న విధంగా రాకపోవడము, అదొక మైనస్ పాయింట్. సో చాలా వరకు చూసుకుంటే మనకి ఈ సంవత్సరం అయితే బొప్పాయి చాలా తక్కువగా ఉంది, రేర్గా చాలా దూరం తక్కువగా ఉన్నాయి కాయలు వచ్చేసి. సో ఎవరైనా సరే ఈ వర్షాలకైనా సరే ముందుగా వచ్చే చెడు వాతావరణం నుంచి పంట అయితే కాపాడుకోవాలి.
సరే సార్, కానీ ఇప్పుడు బొప్పాయి రేటు గురించి మీరు చాలా తక్కువ వేశారు, దానివల్ల రేటు బాగా ఉందన్నారు. ఇదే రేటు కంటిన్యూగా ఉంటుందా, లేకపోతే ఈ రంజాన్ అవ్వగానే రేటు డౌన్ అవుతుందా? ఎందుకంటే చాలా మంది కొంచెం లేట్గా వేశారు, వాళ్ళది ఇంకా కటింగ్ కూడా రాలేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
రాలేదు. అయితే ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే బొప్పాయి ఎవరు పడేయరని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన తెలంగాణ వరకు నేను చెప్తున్నాను, ఈ సంవత్సరం వర్షాలు తక్కువే ఉన్నాయి. మనకి నీళ్లు కూడా నీళ్లు పారం కూడా తక్కువే ఉన్నది. ఎందుకంటే ఆ నీళ్ళు అంతగా సరిపోవట్లేదు ఇక్కడ ఎండకు కూడా.
ఉన్న వాళ్ళు బయట కూడా కౌలు తీసుకొని పక్క రైతు తీసుకొని కూడా నీళ్ళు పారిస్తున్నారు మంచిగా, ఎందుకంటే బొప్పాయి చాలా రేటు ఉందని చెప్పేసి. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే రంజాన్కి అయిపోయిన తర్వాత రేటు ఎలా ఉండబోతుంది అన్నారు మీరు. రంజాన్కి బొప్పాయికి సంబంధమే లేదు. ఫస్ట్ రంజాన్ ఏంటంటే వాళ్ళు ఫాస్టింగ్ ఉండడం వల్ల ఒక కాయకి ఇంకో కాయ తీసుకుంటారు వాళ్ళు, అంతేగాని అందరూ ముస్లిమ్స్ తింటారు అని తప్పు మాట. బొప్పాయి అనేది డాక్టర్ రికమెండేషన్ చేస్తున్నారు. అంటే డాక్టర్ చెప్పడం వల్ల ఎక్కువ బొప్పాయిలో ప్రోటీన్స్ ఉండడం వల్ల ఎక్కువ తినండి అని చెప్పడం వల్ల అన్ని తింటారు. కానీ అంతకుముందు బొప్పాయి తినేది కాదు. సో దానివల్ల రూపాయి 2 రూపాయలు బేరాలు నడిచింది అంతకుముందు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరు బొప్పాయి ఇష్టపడని వ్యక్తి బొప్పాయి లేడు కాబట్టి బొప్పాయి మామిడికాయతో సమానంగా బొప్పాయిని చూస్తున్నారు కాబట్టి ప్రజెంట్ బొప్పాయి అంత డిమాండ్ అనేది నడుస్తుంది. సో గత ఇప్పుడు నడిచే ప్రతి సంవత్సరం కూడా మనకి 15 రూపాయలకి తగ్గదు. ఎవరైనా సరే వేసుకోవచ్చు. ఎవరో మళ్ళీ భయపడి ఈ సంవత్సరం రేటు ఉందిగా నెక్స్ట్ ఇయర్ వేసుకోవద్దు అని చెప్పి ఎవరు భయపడకండి, వేసుకోవచ్చు. రంజాన్ తర్వాత కూడా బ్రహ్మాండంగా రేటు ఉంటుంది. 15 రూపాయలకి దిగకపోతే ప్రతి రైతు రాజే అవుతారు. అదైతే ఉన్న వాస్తవము. రంజాన్ ఉంది, హోలీ ఉంది, బోలీ ఉంది, ఇవన్నీ ఉత్తమ మాట్లాడండి. ఇవన్నీ ఏదో పండగ ఉంది, రేటు ఉందంటే ఏముండే మనకి మనం అనుకునే విధంగా ఎంత రేటు ఎంత పండగ అయినా సరే మనం అనుకునే విధంగా రాదు కాయ వచ్చేసి. సో లేత వాళ్ళు చాలామంది వేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా కాయ ఇప్పుడు రాలేదు. రంజాన్కైనా మనం ఎన్ని కటింగ్ నమ్ముతాం? రంజాన్ ఉండేదే ఒక నెల రోజులు. నెల రోజులు మనం ఎన్ని తోట మొత్తం అమ్మేస్తామో అమ్మలేం కదా. ఒక్కొక్కరికి మంచి షెడ్యూల్ వాడుకుంటే ఒకసారి క్రాప్ వస్తుంది, ఒక కటింగ్ వస్తుంది. ఇంకా మంచిగా వాడుకుంటే రెండుసార్లు కటింగ్ వస్తుంది, అంతే కదా. అంతేగాని రంజాన్ కానీ వచ్చి మొత్తం కాయలు మనం ఇచ్చేయలేం కదా, పచ్చికాయలు వచ్చేసి ఇవ్వము. సో రంజాన్ రంజానే, హోలీ హోలీయే, సంక్రాంతి సంక్రాంతి పండగే. సో అలానే కాకుండా మనం పంట పండిస్తే ప్రతి కాయ డిమాండే మనకి. అర్థమైందా సార్ మీకు? ప్రతి కాయ కూడా మన డిమాండే. మనం ఏం చేయాలంటే కాయ ముందు పెంచుకోవాలి, కాయ ఎదిగేలా చూసుకోవాలి, కాయ సైజ్ చూసుకోవాలి, కాయ షైనింగ్ చూసుకోవాలి. రీసెంట్గా ఇప్పుడు జరిగే సూచనలు ఏంటంటే చాలామంది కాయలు షేప్ సరిగ్గా లేదు, కాయల మీద రోగాలు ఎక్కువ ఉన్నాయి. ఇందాక మీరు అడుగుతాను క్వశ్చన్.
అదే కాయల మీద మచ్చలు వస్తున్నాయి, నల్లని మచ్చలు. అసలు వాటి అసలు దేనివల్ల వస్తుంది అంటే వాతావరణం వలన, లేకపోతే మన అడుగు మందు లోపం వలన, లేకపోతే మనం స్ప్రే చేసే మందు వలన, దేని వలన ఒకసారి మీరు క్లారిటీ ఇవ్వండి.
అయితే కాయలు మచ్చలు రావడము, కాయ సొట్టు బారిపోవడము, ఇవి దేనికి వస్తాయంటే స్ప్రేయింగ్ వల్ల రాదు. స్ప్రేయింగ్ అనేది ఎక్కువగా డ్రిప్ ఎక్కువ ఇస్తున్నారు చాలామంది. డ్రిప్ వల్ల మనకి స్ప్రేయింగ్ చేయరు ఎక్కువగా. స్ప్రేయింగ్ దేనికంటే వైరస్ ఉంటేనే ఒకటే స్ప్రేయింగ్ చేస్తారు, అదొకటి మెయిన్ పాయింట్. ఇంకోటి పురుగు సమస్య, వైట్ ఫ్లై ఏదైనా ఉంటే దానికి పర్పస్ స్ప్రేయింగ్ కానీ, పురుగు వైట్ ఫ్లై అలాంటివి ఉంటే కానీ ఉంటే స్ప్రేయింగ్ చేస్తారు. కానీ ఎక్కువ డ్రిప్పే వాడుతుంది మన తెలంగాణ వచ్చేసి. మనకి ఏపీ అయితే ఎక్కువ స్ప్రేయింగ్ వాడుతూ ఉంటారు. సో అది పెద్ద సమస్యని కాదు. స్ప్రేయింగ్ చేసే విధానం కూడా కొంచెం తెలుసుకోవాలి, అడ్డగోలు చేయకూడదు, కాయ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది మనకి. అందులో ఒకటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చే సమస్య ఏంటంటే కాయలకి కాయ వంకర వస్తుంది ఎక్కువ. వాళ్ళు సరిగ్గా గ్రాండ్ సీజన్ మందు అనేది వాడుకోకపోవడము, కాయకి సరైన ప్రోటీన్స్ ఇవ్వకపోతే, మనం సరైన బలం ఇవ్వకపోతే, ఇప్పుడు మనము స్టార్టింగ్లో పిల్లలు పుడతారు, నేను అలా చెప్తాను కాదు సామెత అని చెప్పేసి. పిల్లలు పుట్టిన మళ్ళీ చాలా మంది లేడీస్ ఏం చేస్తారు, లేడీస్ అయినా ఇంట్లో పేరెంట్స్ అయినా పోలియో డ్రాప్స్ వేపిస్తారు. నిజమే కదా? పోలియో డ్రాప్స్ వేపిస్తారు. ఎందుకు వేపిస్తారంటే పుట్టే పిల్లలకి కాళ్ళు చేతులు పక్షవాతం రాకుండా మంచిగా బాడీ అంత ఫిట్టింగ్ ఉంటుంది, మంచిగా అంటే హెల్తీగా ఉంటుందని చెప్పి పోలియో డ్రాప్స్ చేపిస్తారు. దేనికంటే పక్షవాతం అలాంటి రాకుండా ఉండడానికి చెప్తా ఉంటారు కదా, మంచిగా ఉండడానికి, అంటే ఏదైనా సరే కాలు వంకర చేయి వంకర ఉండకుండా ఉండడానికి. అలాగే ఏంటంటే మనకి పిల్లలు ఎంత ముఖ్యమో అంతే కాయ పిల్లలు కూడా, ఇవి కూడా ఒక పిల్లలు లాంటి మాదిరి కదా. సో మనం ఇదేంటంటే కాయ ఇప్పుడు ఈ సైజు ఉంది మనకి కాయ, ఈ కాయ సైజు పెరుగుతూ ఉంటుంది మనకి, 2 kg 3 kg అవుతుంది మనకి. సో ఇలా అవుతుంది కాయ. ఇప్పుడు చూపించండి ఇటు. ఈ కాయ ఈ సైజు అవుతుంది. ఇప్పుడు ఈ సైజు కాయ పెరిగే కొద్దీ మనం ఏం చేయాలి, దీనికి బలం అంటూ సరిగ్గా ఇవ్వాలి. ఎంత బలం ఇస్తేనే కాయ అంత సైజు ఊరుతూ ఉంటుంది. కాయ సైజు ఎక్కడా కూడా ఆగదు, కాయ సైజు వస్తూ ఉంటుంది. మీరు బలం ఎప్పుడైతే తగ్గించారో కాయ సైజు ఆగిపోయింది. అది 100% నిజమండి. మీరు బలం ఇచ్చే వరకే బలం ఇస్తూ ఉంటే కాయ ఫ్రూటింగ్ అనేది మనకి ఎక్కువ వస్తుంది. అలాగే మీకు చూపిస్తా ఇప్పుడు ఎలాగంటే, ఇటు ఒకసారి ఈ కాయ చూపిస్తున్నాం, క్లారిటీగా ఉంది ఈ కాయ. ఈ కాయ చూసారా, సుట్టు ఉంది కాయ, కనిపిస్తుందా? సొట్టు మాదిరి ఉంది. దేనికంటే ఈ కాయ సొట్టుబడిపోతుంది. ఈ కాయకి బలం అంది అందక, అంది అందక ఉంది కాయకి. సో దానివల్ల కాయ అనేది సొట్టు బారిపోతుంది. సేల్ కూడా అంత ఇష్టపడి తీసుకోరు. కాయ మంచిగుంటే ఒక దళారి అనేది మన తోటకు వచ్చి ఒక రూపాయి అదనంగా పెడతారు. నిజమే కదండి?
నిజమే.
కాయ మంచిగా ఉంటే దళారి వచ్చి కాయ బాగుంది మీ రైతులదని చెప్పేసి తోట అని చెప్పేసి ఒక రూపాయి ఎక్స్ట్రా పెడతారు. కాయ ఫ్రూటింగ్ మంచిగా లేకపోతే రైతులు పెట్టరు, సరిగా రేటు అనుకున్న విధంగా రాదు, మనం కూడా డిమాండ్ చేయలేకపోతాం. సో కాయ ఎప్పుడైనా సరే షేప్ తగ్గకూడదు. కాయ బరువు రావాలన్నా కాయ షేప్ తగ్గకూడదు. మనకు అక్కడ కొన్ని మందులు ఉంటాయి, అవి వాడుకోవచ్చు. మీ అందరికీ తెలిసిన సంగతి ఆ మందు కూడా. సో నేను ప్రతిసారి మందుల పేర్లే చెప్పలేను, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసిన సంగతి కదా, మీ అందరికీ తెలుసు. తెలిసిన వాళ్ళు వాడుతూనే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇంకోటి చూపిస్తా ఏంటండి, ఇది చూస్తున్నారు మీరు, ఇలా
ఇలా రావడానికి కారణం ఏంటి అసలు?
ఇలా రావడం కారణం అంటే రైతు నిర్లక్ష్యం అండి. చూస్తున్నా ఎలా ఉందో, ఇలా ఉంటే ఇది పిండి నల్లి అని చెప్పి అర్థం మనకి. పిండి నల్లి కనిపిస్తుందా క్లారిటీగా? ఇది చూసారా, ఇలా ఉంటే ఎవరండి రైతులు దళారులు, ఏ రైతు దగ్గర తీసుకున్న దళారు తీసుకోరు, సేల్ అయితే ఉండదు మనకి. సో ఈ రోగం వచ్చినప్పుడు మనం ఫంగిసేపు, ఫైటోగోల్, ఫిష్ అని చెప్పి ఉంటుంది మనకి, ఫైటోగోల్ అని చెప్పి, ఫైటోగోల్. సో అలాంటి పిచికారి చేసుకోవాలి. డ్రిప్ కాదు, పిచికారి చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. స్ప్రేయింగ్ చేసుకోండి. స్ప్రేయింగ్ చేయడం వల్ల మనకి ఏంటంటే దీనిపైన ఉన్న ఈ మొత్తం వైట్ ఫ్లై అన్నీ పురుగండి. ఇవన్నీ దాంట్లో ఉన్న పాలు బయటకు వచ్చినప్పుడు ఇవి ఇలా అవుతుంది మనకి. దగ్గర రండి ఒకసారి, కనిపిస్తుందా? దగ్గర రండి. ఈ దాంట్లో ఉన్న రసం పీల్చడం వల్ల బయటికి ఆ యొక్క పాలు బయటకు వచ్చి ఇలా అవుతుంది మనకి. సో ఇదంతా రోగమే. ఇవన్నీ కూడా మనకి చెట్టు పై భాగం దాకా పడతా ఉన్నది. ఇలా చూస్తున్నారా ఎలా ఉందో. కాబట్టి ఈ యొక్క చెట్టు ఇందులో ఉన్న రసం మొత్తం పీల్చిన తర్వాత ఇంకో చెట్టుకి వెళ్తుంది మనకి. సో అలా చాలా ప్రమాదం అండి. ఫైటాను కొన్ని కొన్ని మందులు ఉంటాయి, ఫైటాను, ఫైటోగోల్ ఇలాంటి కొన్ని మందులు ఉంటుంది, అలాంటి వాడుకోండి. రైతు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయాలి, పంటలో లోనికి వచ్చి అబ్జర్వ్ చేయాలి. ఎప్పుడైనా సరే బయట ఉండి స్టైల్ చేయడము, బయట బయట నీళ్ళు ఇవ్వడం కాకుండా తోటలోకి వెళ్ళి అసలు తోట ఎలా ఉంది దాని పరిస్థితి తెలుసుకోవాలి.